Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అమెజాన్ కంపెనీ హైదరాబాద్లో తన డేటా సెంటర్ను విస్తరించే పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి ప్రదర్శించింది. Amazon Web Services data center planning and delivery vice president Kerry Person, company ప్రతినిధి బృందంతో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. తెలంగాణలో అమెజాన్ డేటా సెంటర్ కార్యకలాపాలపై చర్చలు జరిపారు. ఇప్పటికే తెలంగాణలో అమెజాన్ కంపెనీ కార్యకలాపాలను విస్తరించింది. ప్రపంచంలోనే అమెజాన్ కంపెనీకి చెందిన అతిపెద్ద కార్పొరేట్ భవనం హైదరాబాద్లో ఉంది. గత ఏడాది Amazon dedicated air cargo network Amazon Air ప్రారంభించింది. అమెజాన్ వెబ్ సర్వీసెస్కు సంబంధించి హైదరాబాద్లో మూడు డేటా సెంటర్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ ఆధారిత సేవలతో కొత్త హైపర్ స్కేల్ డేటా సెంటర్తో పాటు తమ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలను ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు పంచుకున్నారు. అమెజాన్తో చర్చలు విజయవంతమయ్యాయని మంత్రి శ్రీధర్బాబు ప్రకటించారు. ప్రభుత్వం తరపున తగినంత సహకారంతో పాటు ఉత్తమమైన ప్రోత్సాహకాలు అందిస్తామని వారికి హామీ ఇచ్చినట్లు చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో అమెజాన్ డేటా సెంటర్ విస్తరణకు కంపెనీ ముందుకు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.